అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 37వ భాగాన్ని వినేద్దామండి. అంటే ఏంటి మావయ్య నువ్వనేది అని అడిగాడు గౌతమ్. నువ్వే అన్నావు కదా నీ కోపం విక్రాంత్ మీదని, సో ఆ కోపాన్ని అతని మీదే చూపించు, మధ్యలో అనామికనెందుకు లాగడం అని అన్నాడు గోపాలరావు. అర్థమైంది మావయ్య నీ ఆలోచన ఏంటో, అనామిక అన్నట్టు ప్రేమతో శత్రువుకి దగ్గరవుతాను అన్నాడు. ఇప్పటికి తెలిసింది కదా నువ్వేం చెయ్యాలో, వెళ్ళు, వెళ్ళి ఇక నీ ఆట మొదలుపెట్టు. వాళ్ళ పక్కనే ఉంటూ పక్కలో బల్లెంలా తయారవ్వు. వాళ్ళ సంతోషాల్లో పాలు పంచుకుంటూనే ఆ సంతోషాల్ని ఆవిరి చేసేయి. నీ తల్లికి జరిగిన అన్యాయానికి నువ్వే బదులు తీర్చుకో, వెళ్ళు అన్నాడు గోపాలరావు గట్టిగా. తప్పకుండా మావయ్య, ఇక మీరే చూస్తారు కదా అని అంటూ చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే కన్నింగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు గోపాలరావు. ఇంటికి వెళ్ళిన అనామిక తల్లితో విషయం చెప్పి, అమ్మా నిన్నొకటి అడగనా అనంది. ఏంటి తల్లి అడుగు అంది సుమతి. అసలు నాన్నకి బావకి విక్రాంత్ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఎందుకమ్మా అంత కోపం అని అడిగింది అనామిక. నువ్వు ఇదే విషయం మీ నాన్నని ఎందుకు అడగలేదమ్మా అంది సుమతి. ఏమో అమ్మా, నాన్నను అడగాలనిపించలేదు. ఒకవేళ అడిగినా జరిగింది చెప్పరని అర్థమైంది. అందుకే నిన్ను అడుగుతున్నాను. నువ్వైతే నాకు నిజమే చెప్తావు, నీ మీద నాకు నమ్మకం ఉంది అనంది అనామిక. నా మీద నీకు ఆ మాత్రం నమ్మకం ఉన్నందుకు సంతోషం తల్లి, కానీ నేను చెప్పింది విని నువ్వు నమ్ముతావో లేదో నాకు తెలీదు అనంది సుమతి. ఇప్పుడే కదమ్మా చెప్పాను నువ్వు నిజమే చెప్తావని, అందుకే నువ్వు చెప్పేది ఏదైనా నేను నమ్ముతాను, చెప్పమ్మా ప్లీజ్ అని బ్రతిమలాడుతూ అడిగింది అనామిక. సరే తల్లి, తప్పకుండా చెప్తాను. కానీ నువ్వు ఈ విషయం ఎప్పుడూ విక్రాంత్ ముందు కానీ ఆ ఫ్యామిలీ ముందు కానీ మాట్లాడకూడదు. అలా అని నాకు ప్రమాణం చేయి, అప్పుడే చెప్తాను అంది సుమతి. ప్రామిస్ అమ్మా, నేనెప్పుడూ ఎవరి దగ్గర ఈ విషయం గురించి మాట్లాడను అనంది అనామిక గొంతు పట్టుకొని. సరే తల్లి, చెప్తాను విను అని చెప్పడం ప్రారంభించింది సుమతి. మీ తాతయ్య, విక్రాంత్ వాళ్ళ తాతయ్య చాలా మంచి స్నేహితులమ్మా. వారి స్నేహాన్ని బిజినెస్లో కూడా కొనసాగిస్తూ ఇద్దరూ కలిసి వ్యాపారాన్ని ప్రారంభించారు. రోజులు గడిచే కొద్దీ వాళ్ళిద్దరి కృషి ఫలించి కంపెనీ మంచి లాభాలు తెచ్చిపెట్టింది. అప్పుడే మీ అత్తయ్యకి పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తుంటే తానెప్పటినుంచో విక్రాంత్ వాళ్ళ నాన్నని ప్రేమిస్తున్నానని చెప్పింది. అది విన్న మీ తాతయ్య చాలా సంతోషించి, అలాగేనమ్మా, స్నేహితులుగా ఉన్న మమ్మల్ని వియ్యంకుల్ని చేయాలనుకుంటున్నావు, నీ నిర్ణయానికి సంతోషిస్తున్నాను తల్లి, ఇప్పుడే వెళ్ళి వాడితో ఈ విషయం మాట్లాడతానని విక్రాంత్ వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళారు.
కానీ మీ తాతయ్య వెళ్ళేసరికి విక్రాంత్ వాళ్ళ నాన్నగారు ఆయన ఎప్పటినుంచో ఒక ఆమెని ప్రేమిస్తున్నాను అన్న విషయం చెప్పి తనని ఇంటికి కూడా తీసుకొచ్చారు. ఆవిడెవరో కాదు, మన కంపెనీలో పనిచేసే మేనేజర్ గారి అమ్మాయి. ఆవిడ మీ అత్తయ్య కూడా మంచి స్నేహితులన్న విషయం తర్వాత తెలిసింది. ఆమె గుణగణాలు నచ్చి వాళ్ళు కూడా పెళ్లికి ఒప్పుకున్నారు. అయినా సరే మీ తాతయ్య మీ అత్తయ్య ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేయమని అడిగారు. ఆ మాట విన్న ఆయన, అదేంట్రా ఇప్పుడే కదా నీకు చెప్తున్నాను, నా కొడుకు ఈ అమ్మాయిని ప్రేమించాడని, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నాను, మళ్ళీ నువ్వు మీ అమ్మాయితో ఎలా అడగగలుగుతున్నావురా అని అన్నారు. మనమేంటి, మన స్థాయి ఏంటి, మన ఇంటికి అలాంటి అమ్మాయిని కోడలుగా ఎలా ఒప్పుకుంటావు నువ్వు? ఆస్తిలో కానీ అందంలో కానీ నా కూతురుతో ఏమాత్రం సరిపోలేని అమ్మాయిని కోళ్ళంటావేంట్రా? ముందు నా కూతురుతో నీ కొడుక్కి పెళ్లి చెయ్యి, ఆ తర్వాత ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తూనే ఉంటే తనతో పాటు కూడా ఉండమను అని అన్నారు మీ తాతయ్య నిర్లక్ష్యంగా. ఆ మాటకి విక్రాంత్ వాళ్ళ నాన్నగారికి చాలా కోపం వచ్చి, చూడండి అంకుల్, మీ అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు, తను నాకు జస్ట్ ఫ్రెండ్ అంతే. నేను ఈ అమ్మాయినే ప్రేమిస్తున్నాను, ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. మీరు నేను ప్రేమించిన అమ్మాయి గురించి ఇలా తప్పుగా మాట్లాడడం నాకు అసలు నచ్చలేదు. మీరు మా నాన్న స్నేహితులు కనుక ఊరుకుంటున్నాను. అదే ఇదే మాట ఇంకొకరు ఎవరైనా అనుంటే నా సమాధానం వేరేలా ఉండేది అని అన్నారు. అతను చెప్పిన సమాధానానికి మీ తాతయ్య అహంకారం దెబ్బతిని, ఏంట్రా అలా చూస్తూ ఉండిపోయావు? నీ కొడుకు నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నాడు, అయినా ఎవరో బయట నుంచి వచ్చిన దానికోసం మనం మనం కొట్టుకోవడం ఏంట్రా? మనం చిన్నప్పటి నుంచి స్నేహితులం, అలాగే వ్యాపారంలో భాగస్వాములు. మనం మనం కలిస్తేనే బాగుంటాం, మన వ్యాపారం కూడా బాగుంటుంది. ఇవన్నీ ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ముందు ఆ అమ్మాయిని బయటికి పంపించి నీ కొడుక్కి నా కూతురుతోనే పెళ్లి జరుగుతుందని చెప్పు అన్నారు. అరే, అసలు నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావురా? నీ కూతురు ప్రేమకి నువ్వెంత విలువిస్తున్నావో నా కొడుకు ప్రేమకి నేను అంతే విలువిస్తాను. నీ కూతురు నా కొడుకును ప్రేమించిందనే కదా నువ్విలా అంటున్నావు, మరి నా కొడుకు ప్రేమని గెలిపించొద్దా అని అన్నారు విక్రాంత్ వాళ్ళ తాతయ్య కోపంగా.
అంటే ఏంట్రా నువ్వనేది? ఈ బికార్ దానికోసం నా కూతురును వద్దంటున్నావా అని అన్నారు మీ తాతయ్య కోపంగా. అంకుల్, మీకు ముందే చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నేను ప్రేమించిన అమ్మాయి గురించి, నాకు కాబోయే భార్య గురించి ఇంకొక్కసారి తప్పుగా మాట్లాడారంటే నేను ఊరుకోను. నోటితో కాదు సమాధానం, చేత్తో చెప్పాల్సి వస్తుంది, జాగ్రత్త అని అన్నారు విక్రాంత్ నాన్నగారు. ఆ మాటలు విన్న మీ తాతయ్య షాక్ అయి ఉండిపోయారు. కానీ అప్పుడే వెళ్ళిన మీ నాన్న మాత్రం ఆ మాటలు విని, ఏంటి ఏంటి మా నాన్న మీద అరుస్తున్నారు అని కోపంగా వాళ్ళ మీదకి వెళ్ళాడు. చూడు గోపాలరావు, ఇక్కడ జరిగేది వేరు, నువ్వు అర్థం చేసుకునేది వేరు. ఒక్కసారి నా మాట విను అన్నారు విక్రాంత్ వాళ్ళ నాన్నగారు. అయినా సరే మీ నాన్న కోపం తగ్గించుకోకుండా, మా నాన్న అంటే మాత్రం నువ్వెంత, నీ వయసు ఎంత, నీ స్థాయి ఎంత, మా నాన్న మీద అరిచేంత గొప్పవాళ్ళ మీరు అని విక్రాంత్ నాన్నగారి మీద చెయ్యి చేసుకున్నారు. దాంతో విక్రాంత్ వాళ్ళ తాతయ్య గారికి కోపం వచ్చి, నా కొడుకు మీద చెయ్యి చేసుకుంటావా నిన్ను అని చెయ్యి ఎత్తారు. కానీ కొట్టలేకపోయారు. చేతిని దించి, నువ్వింత సంస్కారహీనుడు అని అనుకోలేదురా, అయినా నీ కొడుకు అలా మాట్లాడుతుంటే నువ్వేంటలా చూస్తూ ఉండిపోయావు అని అడిగారు మీ తాతయ్యని. మా నాన్నతో కాదు, నాతో మాట్లాడండి. అయినా మా నాన్న ఏం తప్పుగా మాట్లాడారని? మా చెల్లెలు ప్రేమ విషయం చెప్పుంటారు అంతే కదా అని అడిగారు మీ నాన్న కోపంగా. అవును చెప్పారు, కానీ నేను ఇంకొక అమ్మాయిని ప్రేమించానని చెప్పాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానన్నాను. అయినా సరే మీ చెల్లిని పెళ్లి చేసుకోమని అసలు ఎలా అడుగుతున్నారు నన్ను అని అడిగారు విక్రాంత్ నాన్న కోపంగా. అయితే నా చెల్లిని చేసుకోవా అని మీ నాన్న మాట్లాడుతుంటే వద్దు అని మీ తాతయ్య గట్టిగా అరిచారు. వెనక్కి తిరిగి మీ నాన్న, ఏంటి నాన్నగారు నేను మాట్లాడుతున్నాను కదా, మీరాగండి అని అన్నారు మీ తాతయ్యతో. వద్దు గోపాలరావు, మీ చెల్లికి తగినవాడు దొరక్కపోడు, మనం అంత బ్రతిమలాడుతూ వీళ్ళని అడగాల్సిన పనిలేదు. అయినా ఇంత అవమానం జరిగాక కూడా మనం ఇక్కడే ఉంటే మనకన్నా సిగ్గులేని వాళ్ళు ఉండరు అని చెప్పి అక్కడి నుంచి వచ్చేశారు మీ నాన్న తాతయ్య. అప్పటినుంచి మీ తాతయ్య వాళ్లతో అన్ని సంబంధాలు తెంచేసుకుంటూ వచ్చారు. బిజినెస్లన్నీ కూడా ఎవరి వాటా వాళ్ళు తీసుకోవాలని చెప్పి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేశారు. ఆ తర్వాత విక్రాంత్ తాతయ్య గారు విక్రాంత్ తల్లిదండ్రులకి పెళ్లి చేశారు. ఆ పెళ్లి జరిగిన తర్వాత కూడా మీ అత్తయ్య తన మొండి పట్టు వదల్లేదు. విక్రాంత్ వాళ్ళ నాన్నగారిని పెళ్లి చేసుకోవాలని కూర్చుంది. కానీ మీ తాతయ్య ఆవిడని ఎలాగోలా బ్రతిమలాడి మరొక మంచి సంబంధం చూసి మీ మావయ్యకిచ్చి పెళ్లి చేశారు. పెళ్ళైతే అన్నీ మర్చిపోయి తనే మారిపోతుంది అని అనుకున్నాం. కానీ మీ అత్తయ్య పెళ్ళైనా సరే తన పట్టుదలని మాత్రం వదల్లేదు.
మీ మామయ్య చాలా మంచివారు. మీ అత్తయ్య మొండిదని తెలిసినా సరే తనని ఎలాగోలా తన ప్రేమతో మొత్తానికి మార్చుకున్నారు. ఆ తర్వాత మీ బావ పుట్టాడు. అంతా బావుంది అనుకున్న సమయంలో సరిగ్గా అప్పుడే మీ అత్తయ్య బుద్ధి బయటపడింది. విక్రాంత్కి ఒక 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా తీర్థయాత్రలకు వెళ్ళారు. తిరిగొస్తూ ఉండగా వాళ్ళ కారుకి యాక్సిడెంట్ అయ్యి విక్రాంత్ తల్లిదండ్రులు అక్కడికక్కడే చనిపోయారు. ఇది తెలిసి నేనెంతో బాధపడ్డాను. మీ తాతయ్య కూడా ప్రాణ స్నేహితుడు కొడుకు కోడల్ని పోగొట్టుకున్నాడు అన్న బాధలో ఉంటాడని పలకరించడానికి వెళుతుంటే అప్పుడే మీ అత్తయ్య వచ్చి, ఎక్కడికి నాన్న వెళుతున్నారు అని అడిగింది. దాంతో మీ తాతయ్య జరిగిన విషయం చెప్పగానే మీ అత్తయ్య ఎంతో సంతోషంగా, అమ్మయ్యా ఈనాళ్ళకి నా కోరిక తీరింది. అయినా ఎందుకు నాన్నా నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం? నేను అనుకున్నదే కదా జరిగింది అనంది కసిగా. మీ అత్తయ్యను అలా చూసిన మాకు ఏమీ అర్థం కాలేదు. మీ తాతయ్య షాక్ అయ్యి అలా చూస్తూనే, అదేంటమ్మా అలా అంటావు? వాళ్ళు ఇప్పుడు చాలా బాధలో ఉన్నారు తల్లి, నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడడం తప్పమ్మా అని అన్నారు. ఏంటి నాన్న మాట్లాడడం తప్పంటారు? నా జీవితం ఇలా అవ్వడానికి కారణమే వాళ్ళు కదా. ఎంతో ప్రాణంగా ప్రేమించాను, అలాంటిది నన్ను కాదని వేరే ఎవరితోనో పిల్లల్ని కని సంతోషంగా ఉంటానంటే చూస్తూ ఊరుకుంటానా? అందుకనే ఇవాళ నా కోపానికి కారణమైన వాళ్ళని చంపేశాను అంది మీ అత్తయ్య. ఆ మాట వినగానే మీ తాతయ్యకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన గుండె పట్టుకుని కింద పడిపోతూనే, ఎందుకు తల్లి ఇలా ఎందుకు చేశావు అని అడిగారు బాధగా. మీకు తెలీదు నాన్న, నేను అతన్ని ఎంతగా ప్రేమించానో, అలాంటిది నన్ను కాదంటే నేనెలా ఒప్పుకుంటాను అనంది మీ అత్తయ్య. ఇప్పుడెందుకమ్మా జరిగిపోయిన వాటి గురించి మాట్లాడతావు? నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ భర్త కూడా చాలా మంచివారు, నీకొక బాబు పుట్టాడు, మళ్ళీ ఎందుకు వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడ్డం? ఎందుకు తల్లి ఇదంతా ఇలా ఎందుకు చేశావు అని అడిగారు మీ తాతయ్య. మీకు నా గురించి పూర్తిగా తెలిసి కూడా ఎలా అడుగుతున్నారు నాన్న? ఏదైనా నాకు కావాలనుకుంటే అది నాకు దక్కి తీరాలి అంతే. లేదు అనుకుంటే అది ఎవరికీ దక్కనివ్వను. ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగానని అనుకుంటున్నారేమో. మీరు చెప్పినట్టుగా మీ అల్లుడు చాలా మంచివారు. అందుకే ఆయనకు అనుమానం రాకుండా ఇన్ని సంవత్సరాలు ఆగి వాళ్ళనిప్పుడు చంపాను అని చెప్పింది మీ అత్తయ్య. అదంతా విన్న మేమందరం కూడా ఒక్క క్షణం అలా ఉండిపోయాం. కానీ మా అందరికీ తెలియని విషయం ఏంటంటే, అప్పుడే వచ్చిన మీ మావయ్య కూడా మీ అత్తయ్య మాటలు విని షాక్ అయ్యారు.
కానీ ఎంత మంచి వాళ్ళకైనా సహనానికి కూడా హద్దుంటుంది కదా తల్లి. ఇక మీ మామయ్య మీ అత్తయ్య అరాచకాలని భరించలేకపోయాడు. అందుకని తానే స్వయంగా మీ అత్తయ్యని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పగించాడు. తన భర్తే తన పైన కేసు పెట్టి జైల్లో ఉంచడం అవమానంగా భావించి మీ అత్త ఆత్మహత్య చేసుకుని జైల్లోనే చనిపోయింది. అది విన్న మీ తాతయ్య గుండె ఇక ఆగిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకి మీ నానమ్మ కూడా బెంగతో చనిపోయారు. ఇదంతా తెలిసిన విక్రాంత్ వాళ్ళ తాతయ్య గారు మీ అత్తయ్య తన కుటుంబంపై ఇంతలా పగ పెట్టుకున్నందుకు చాలా బాధపడ్డారు. విక్రాంత్కి చిన్నప్పటి నుంచి ఆఫీసులో అన్ని విషయాలు తెలియజేస్తూ అతన్ని పెంచారు. కొడుకు కోడలి మరణం ఆయన్ని బాగా కృంగదీసింది. మెల్లిమెల్లిగా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. విక్రాంత్కి 15 సంవత్సరాలు వచ్చేసరికి ఆయన కూడా కాలం చేశారు. ఇక మీ మామయ్య మీ అత్తయ్య మరణంతో పూర్తిగా మందుకి బానిసై మనుషులకి దూరంగా ఉండిపోయాడు. అసలు జరిగిందంతా కూడా మీ అత్తయ్య కారణంగా జరిగింది. కానీ మీ నాన్న అంతా విక్రాంత్ వాళ్ళ నాన్నగారి కారణంగా జరిగిందని మీ బావకి చెప్పి విక్రాంత్పై ద్వేషాన్ని కలిగించాడు. ఆ ద్వేషం అతనిలో వయసుతో పాటు పెరుగుతూ వచ్చింది. నీకు కూడా వాళ్ళ వల్లే మన కుటుంబం అంతా నాశనం అయిపోయిందని అబద్ధాలు చెప్పి విక్రాంత్పై కోపాన్ని కలిగించి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకునేలా చేశారు మీ నాన్న అని చెప్పి ఆమె వైపు తిరిగింది సుమతి. అప్పటికే అనామిక కన్నీళ్లతో సోఫాలో అలా కూర్చొని ఉండిపోయింది. ఇప్పుడు చెప్పు తల్లి, అసలు తప్పెవరిదమ్మా? చేసిందంతా ఎవరు? జరిగిన దానికి కారణం ఎవరు? తప్పులన్నీ మన వైపు పెట్టుకొని శిక్షలు మాత్రం మీ నాన్న వాళ్ళకి వేయాలనుకుంటున్నారు. నువ్వే ఆలోచించు తల్లి, మీ నాన్న చేసింది కరెక్టా అని అడిగింది సుమతి ఆమె దగ్గరికి వెళ్ళి. అప్పటికే కళ్ళనీళ్లతో ఉన్న అనామిక అమ్మా అంటూ ఆవిడ్ని హత్తుకొని, ఏంటమ్మా నాన్న మరీ ఇంత క్రూరంగా ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు. అందుకనేనా ఆయన ఎప్పుడూ నన్ను అన్నీ నీకు మీ అత్తయ్య పోలికలేరా అనేవారు. లేదమ్మా, నేను అత్తయ్యలా అస్సలు చేయనమ్మా అని చెప్పి కళ్ళనీళ్లు తుడుచుకుంది అనామిక. తెలుసు తల్లి, నీలో మీ నాన్న రక్తమే కాదు నా రక్తం కూడా ఉంది. వాళ్ళకి కీడు చేయడం తెలిస్తే నాకు మేలు చేయడం కూడా తెలుసు. అందుకనే నీలో ఈ మార్పు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఆమె తల నిమిరింది సుమతి. మరి ఇవన్నీ బావకి చెప్పొచ్చు కదా అమ్మా? బావా ఇంకా వాళ్ళ మీద కోపంగానే కదా ఉన్నాడు అని అడిగింది అనామిక.
ఇంతకుముందు నీకు ఏం చెప్పాలని ప్రయత్నించినా నువ్వు వినేదానివా తల్లి? ఇప్పుడు ఆ స్టేజ్లోనే మీ బావ కూడా ఉన్నాడు. పరిస్థితులు నీలో ఎలా మార్పును తెచ్చాయో మీ బావలో కూడా అదే మార్పును తెస్తాయి. అప్పటి వరకు వేచి చూడడం తప్ప మనమేమీ చెయ్యలేమమ్మా అంది సుమతి. అవునమ్మా, బావ కూడా అన్నీ అర్థం చేసుకొని తొందరలోనే మారాలని నేను కూడా కోరుకుంటున్నాను అంది అనామిక. సరే తల్లి, ఇప్పటికే చాలా లేట్ అయింది. పొద్దున్నే మీరు గుడికి కూడా వెళ్ళాలి, వెళ్ళి పడుకో. ఇక ఈ ఆలోచనలన్నీ మానేయ్ అనంది సుమతి. అలాగే అమ్మా అని, అమ్మా నీ దగ్గర పడుకోనా అని అడిగింది అనామిక. అయ్యో తల్లి, దానికి నువ్వు అడగాలా ఏంటి అని చెప్పి ఆవిడ ఒళ్ళో నిద్రపుచ్చింది అనామికని సుమతి. సుధకి ఆనందంతో నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతూ ఉంటే విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, ఏంటి బంగారం పడుకోవా అని అడిగాడు. లేదండి, రేపటి నుంచి బన్నీ పూర్తిగా మన బిడ్డ అయిపోతాడు కదా, నాకు ఆనందంతో అస్సలు నిద్ర పట్టడం లేదు, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని చూసుకుంటున్నా అంది గడియారం వైపు చూస్తూ. నువ్విలా టైం చూసుకుంటే ఎలా? బన్నీకి చెల్లి కావాలన్నావు కదా, మరి ఆ పని మానేసి ఇలా తిరుగుతూ ఉంటే ఎలా అని అడిగాడు విక్రాంత్. సుధ చేతులు కట్టుకుని అతని వైపు చూస్తూ, మీరున్నారే, ఏం మాట్లాడినా అక్కడికే తీసుకొస్తారు కదా అని అడిగింది నవ్వుతూ. మరి టైం టేబుల్లో తేడా వచ్చేస్తే ఎలా బంగారం? ఏ పనైనా పర్ఫెక్ట్గా చేయాలి, నువ్వు అసలే టీచర్ కదా, ఇవన్నీ నీకే బాగా తెలుస్తాయి కదా అని అడిగాడు కొంటెగా. మిమ్మల్ని అంటూ అతని మీదకొస్తుంటే ఆ రెండు చేతులు పట్టుకొని వెనక్కి తిప్పి అలానే ఎత్తుకొని మంచం పైకి తీసుకెళ్ళి బెడ్ లైట్ ఆఫ్ చేశాడు విక్రాంత్. తెల్లవారగానే రోజులానే సుధ తొందరగా లేచి త్వరగా తన పూజ చేసుకొని విక్రాంత్ని కూడా లేపి రెడీ చేసేసింది. ఈలోపు కీర్తి, నిఖిల్ బన్నీని రెడీ చేసి తీసుకొచ్చారు. తర్వాత అందరూ గుడికి బయలుదేరారు. వీళ్ళు గుడికి వెళ్ళేసరికి అప్పటికే శ్యామ్, హరీష్, అనామిక వాళ్ళు గుడికి చేరుకొని అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. బన్నీ వెళుతూనే సుమతిని చూసి అమ్మమ్మా అంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. అరే బంగారం, భలే ముద్దుగా ఉన్నావురా ఈ డ్రెస్సులో, ఎంత బాగా రెడీ చేశారు నిన్ను అనంది సుమతి బన్నీని ముద్దు పెట్టుకుంటూ. అమ్మమ్మ, నాకు కూడా నచ్చింది ఈ డ్రెస్సు, ఇదిగో పిన్ని మామూలే నన్నిలా రెడీ చేశారు అన్నాడు బన్నీ ముద్దు ముద్దుగా. వాళ్ళని చూసి నవ్వుతూ, సరే రండి, పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుందన్నారు అని సుధా విక్రాంతులెక్కడా అని చూసింది. అప్పుడే సుధ దేవుడికి కొన్న పూలు పట్టుకొని ఇద్దరూ కలిసి వస్తుంటే వాళ్ళని చూసి, భగవంతుడా, ఈ జంటకి ఎవరి దిష్టి తగలకూడదు, వీళ్ళెప్పుడూ ఇలాగే కలకాలం కలిసి ఉండేలా దీవించు స్వామి అని మొక్కుకుంది సుమతి మనసులోనే.
అప్పుడే అక్కడికి సరిగ్గా గౌతమ్ కారు వచ్చాగింది. అతన్ని చూసి అందరూ ఎవరా అని అనుకుంటూ ఉంటే అనామిక దగ్గరికి వెళ్ళి తను మా బావ అని చెప్పింది వాళ్ళకి. అది విన్న సుధవాళ్ళు ఓహో అని అనుకుంటే విక్రాంత్ భానుమతి గారు మాత్రం కంగారుగా చూశారు సుమతి వైపు. ఆవిడేం పర్వాలేదంటూ కళ్ళతోనే సైగ చేయడంతో సరే అనుకుంటూ లోపలికి వెళ్ళారు వాళ్ళు. అందరూ రావడంతో పంతులు గారు వచ్చి విక్రాంత్ సుధలని పీటలపై కూర్చోబెట్టి పూజ చేయించారు. తర్వాత బన్నీని సుధా విక్రాంతుల మధ్యలో కూర్చోబెట్టి దత్తత కార్యక్రమం పూర్తి చేశారు. దత్తత పూర్తవగానే సుధ కన్నీళ్లు పెట్టుకుంటూ హరీష్ అనామికల వైపు చూసి వాళ్ళకి దండం పెట్టింది. అరే వద్దు అంటూ అనామిక దగ్గరికి వెళ్ళి సుధ చేతుల్ని పట్టుకుని, ఇది నీ హక్కు, నీ హక్కుని నీకే ఇచ్చేస్తున్నా, దానికి నువ్వు ఇలా చేయడం ఏమీ బాగలేదు సుధా అనంద అనామిక. లేదు, నాకు నువ్వు చేసిన ఈ సాయాన్ని నేను జీవితాంతం మర్చిపోలేను అని చెప్పింది సుధ కన్నీళ్లు పెట్టుకుంటూ. అరే ఇప్పుడే కదా చెప్పాను, ఇలా కన్నీళ్లు పెట్టుకుంటావేంటి? అయినా చెల్లికి మంచి చేయడం కూడా అక్క బాధ్యత కదా, లేదంటే ఇంకా నువ్వు నన్ను అక్కగా అనుకోవడం లేదా అంది అనామిక ఆమె కళ్ళు తుడుస్తూ. అయ్యో అలాంటిదేమీ లేదు, ఇక నుంచి నువ్వు నా అక్కవే అనంది సుధ నవ్వుతూ. అది అలా ఉండాలి అంది అనామిక ఆమెతో పాటు నవ్వుతూ. అనామిక సుధ అలా కలిసి ఉండడం చూసి అందరూ ఎంతో సంతోషించారు, ఒక్క గౌతమ్ తప్ప. అరే మీరిద్దరూ అక్కా చెల్లెళ్ళైతే మరి నేనేంటి అంటూ కీర్తి వాళ్ళ దగ్గరికి రాబోయి పక్కనే ఉన్న నీళ్ల చెంబు తట్టుకొని కింద పడిపోబోయింది. అందరూ ఆమె పడిపోతుంది అనుకున్న సమయంలో రెండు చేతులొచ్చి ఆమెని పడకుండా గట్టిగా పట్టుకున్నాయి. ఇంతకీ ఎవరై ఉంటారబ్బా? ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 37వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 38వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.